మరి ఈ రోజు sai chand తొలి వర్ధంతి అంటే sai chand మనలో లేడు అని చెప్పి చాలా మంది నమ్మలేని పరిస్థితి ఉంది. ఎట్లా అనిపిస్తుంది ఇట్లా ఈ ప్రోగ్రామ్ చూసిన తర్వాత, ఈ జనాలను చూసిన తర్వాత?
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు. sai chand ప్రథమ వర్ధంతి సందర్భంగా sai chand లేడని మనం ఎప్పుడు అనుకోవద్దు. సాయి మన లోపల ఎప్పుడుంటే, తెలంగాణ ఉన్నంత వరకు సాయి చిరస్థాయిగా మన లోపల ఉంటాడు. అమ్మ ఒడిని వీడని పసి కందుగూడ పలికేది జై తెలంగాణ, కాటికి కాల్జాపిన కురు వృద్ధుడైన పలికేది జై తెలంగాణ, నర నరాన తెలంగాణ తరతరాన తెలంగాణ అని పాడిన గొప్ప వ్యక్తి, గొప్ప ఉద్యమకారుడు sai chand. సాయి మన లోపల లేడని ఎప్పుడు అనుకోవద్దు మనం. ఎందుకంటే జై తెలంగాణ నినాదం అనేది పల్లె పల్లెన, జిల్లా జిల్లాన, దేశంలో, ప్రపంచంలో దాకా తీసుకుపోయిన గొప్ప వ్యక్తి, గొప్ప ఉద్యమకారుడు sai chand.
sai chand అంటే ఈ రోజు అంటే చాలా మంది చూస్తూ ఉన్నాం సీఎం గారి సభలు అంటే sai chand ముందు ఆ కంచు కంఠంతో ప్రారంభమయ్యేది, కానీ ఇప్పుడు కొంచెం ఏమైనా లోటు కనిపిస్తుందా?
తప్పకుండా నాన్న, sai chand లేడని మేము దశాబ్ది ఉత్సవాలు పది సంవత్సరాలు అయిందని అద్భుతంగా చేసుకున్నాము. చేసుకున్నప్పుడు ఒక నాకు ఒక నమ్మకం ఉంటుంది, నరదిష్టి అనేది ఉంటుందేమో అనిపిస్తుంది, ఆ దిష్టి తగిలిందేమో అనిపిస్తుంది. సాయి అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణల అద్భుతంగా మాట్లాడిన వ్యక్తి, సచివాలయ సచ సచివాలయము ప్రారంభోత్సవంలో కూడా అద్భుతంగా మాట్లాడిండు. ఆ తర్వాత హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన తర్వాత అనిపించింది, ఈ దిష్టి అంతా ఒక గొప్ప కళాకారుని కోల్పోయినమాయింది. ఇన్నేళ్ల నుంచి బాపు కోసం కొట్లాడిన ఒక గొప్ప వ్యక్తి ఇవాళ లేకుండా అయిపోయిందంటే ఇది ఒక దిష్టి తాకినట్టే, దిష్టి మొత్తం అణిమించబోయిందా అనిపిస్తుంది. అందరు అక్కలు కానీ నన్ను అమ్మ అని పిలుచుకునేది. నిజంగా నాకు మాట్లాడాలన్నా చాలా బాధగా అనిపిస్తున్నది. వాళ్ళ లేడు అని నేను ఎప్పుడు అనుకోను. ప్రతి పాటల ప్రతి మాటల ఆ శివుణ్ణే నిలదీసిన వ్యక్తి, అంత గొప్పగా పాడిన వ్యక్తి ఇవాళ లేడని మాత్రం నేను అనుకోను. కానీ గుండెలో మాత్రం ఆ బాధ ఉంటూనే ఉంది, ఉంటుంది.
మీతో ఎట్లా ఉండను అనుబంధం సాయి?
సాయి అనుబంధం తమ్ముడు చాలా గొప్ప అనుబంధం. కలిసి పాడుకున్నాం, కూర్చున్నాం, అనేక సందర్భాల్లో చర్చించినాం. ఎట్లా ఉంటే పాటలు బాగుంటుంది, తెలంగాణను ఇంకా ఏ రకంగా నాటి ఉద్యమకాలం నుంచి పునర్నిర్మాణం దశ వరకు కూడా అనేక సందర్భాలు కలిసి కూర్చుండి చర్చించిన సందర్భాలు ఉన్నాయి. సాయి లేని లోటు పూడ్చలేనిది. సాయి ఒక పాటగాడు కాదు, సాయి కేవలం గాయకుడు కాదు, కవి మాత్రం కాదు, ఇంకా ఒక్కటి కాదు. సాయిలో ప్రతిభా విశేషాలు ఎన్ని రకాలుగా, ఒక వక్త, ఒక వ్యాఖ్యాత, ఒక కవి, ఒక గాయకుడు, ఒక అద్భుతమైనటువంటి మేల్కొల్పు, సమాజాన్ని జాగృతం చేసేటువంటి ఆ అద్భుత గళం తెలంగాణ ఇవాళ మూగబోయింది. అయితే అది విచారకరం, తెలంగాణ జీర్ణించుకోలేనటువంటి విషయం. తెలంగాణకు ఉద్యమకారులకు గొప్ప నష్టం, తీవ్ర నష్టం, తెలంగాణ సమాజానికి నష్టం. సాయిని కోల్పోవడం అయితే చాలా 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 విచారకరం. ఎన్ని గానం చేసిండు, ఒక అంబేద్కరిస్టు ఆయన, ఒక కమ్యూనిస్టు, ఒక అభ్యుదయభావి, ఎన్ అభ్యుదయవాది ఆయన. ఎన్ని ఉన్నాయి సాయిలో, ఎన్ని రకాల యాంగిల్స్.
ఒక మానవుడు అనే సంపూర్ణ మానవుడు ఎట్లా ఉండాలనో సాయి అట్లా నిలువెత్తు నిదర్శనం. ఒక్క ఒక వ్యక్తి కాదు సాయి, ఒక శక్తి, ఒక సమూహం. సాధారణంగా ప్రతిభా విశేషాలు ఏదో ఒక రంగంలో ఉంటాయి కొంతమందికి, కానీ సాయికి అట్లా కాదు. యావత్ సమాజాన్ని ప్రేమించగలిగినటువంటి గొప్ప ప్రేమికుడు సాయి. యావత్ సమాజాన్ని ప్రేమించగలిగినటువంటి గొప్ప ప్రేమికుడు సాయి. సాయికు సాయిలో ఉన్నటువంటి మానవతావాది, సాయిలో ఉన్నటువంటి అభ్యుదయవాది, సాయిలో ఉన్నటువంటి సమతావాది, తెలంగాణవాది, ఎన్ని కోణాలు. సాయిని కోల్పోవడం అయితే తీవ్ర నష్టం. వీరగాథలు పాడుకున్నాం, ఒక ఒక చోట కూర్చొని వీరగాథలు పాడుకున్నాం. వీరగాథలు పాడరా విప్లవ వీర చరితలు పాడరా అని గానం చేసుకున్నాం. జార్జి రెడ్డిని స్తుతించిండు. అద్భుతం సాయి. తెలంగాణ ప్రతి పౌరుడి హృదయంలో సాయి చిరస్థాయిగా ఉంటాడు, అమరుడై. మా ఉల్ల రేవుల్ల మట్టి పొత్తిల్లల్లా సాయి ఉంటాడు. సాయి ఎక్కడికో పోలేదు, ప్రతి హృదయంలో సాయి ఉన్నాడు. పొద్దు పొడుపుల్లో నీరు పూజుసుకుంటాం, పుస్తకాలల్లో నీ పేరు రాసుకుంటాం, కన్నీటితో పదును కథలు చెప్పుకుంటాం. జోహార్ సాయి, జోహార్.
ఈరోజు ఈ కార్యక్రమం చూస్తుంటే సాయి చందన్న లేక ఇప్పటికీ సంవత్సరం అయింది, సంవత్సర కాలం గడిచినట్టుగా అనిపించట్లేదు. మొన్న టీఆర్ఎస్ పార్టీ అపజయానికి గురైనప్పటికీ ఈ కా ఇందులో సాయి చందన్ ఉంటే ఎంతో కొంత బాగుండేది. ఒక thirty percent to twenty twenty thirty percent Sai Chandanna లేక కూడా ఈ అపజయానికి గురి కావడం జరిగింది. కానీ సాయి చందన్ ఒక పార్టీకే కాదు, ఒక తక్కువ కులానికి ఎక్కువ కులానికి అందరికీ సమానత్వంగా ఒక రీసెంట్ ఒక పాట రాసిండు అప్పట్లో, ఇది ఎవ్వడు చెప్పిండురా మీరెక్కువ జాతోళ్ళని, ఏడా రాసిండురా మీ తక్కువ జాతోళ్ళని. ఈ పాట ఎంతో హల్చల్ చేసింది. ఇలా పార్టీకి పార్టీ పార్టీని ఎంతైతే ఊపులో పెట్టిండో తక్కువ జాతులను కూడా తెచ్చి అంతే లెవెల్లో చూసుకున్నాడు. సాయి చందన్న లేడు అన్న విషయాన్ని మర్పించడానికి మన రజనక్క కూడా ఎంతో అహర్నిశలు కష్టపడుతూ రాబోయే ఫ్యూచర్ ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ ఎంతో చూసుకునే అవకాశం ఉంది. జై రజనక్క, జై సాయి చందన, జై టీఆర్ఎస్, జై తెలంగాణ, జై కేసీఆర్.
మన నుంచి దూరమై దగ్గర దగ్గర సంవత్సరం అవుతా ఉంది. ఎట్లా ఆయన జ్ఞాపకాలు ఎట్లా ఉన్నాయి? ఆయన లేని లోటు ఎట్లా ఉంది?
తమ్ముడు sai chand నాకు పీడిఎస్యు విప్లవోద్యమం నుంచి పరిచయం ఉన్నటువంటి ఒక గొప్ప గాయకుడు, నాయకుడు. తనకి ఒకసారి ఆరోగ్యం బాగలేకపోతే నిమ్స్లో చేరినప్పుడు నేను ఎమ్మెల్సీగా ఉండటం, ఆ రోజు నుంచి ఆత్మీయత పెంచుకున్నటువంటి ఒక నాయకుడిగా తెలంగాణ ఉద్యమాన్ని ప్రథమ నాయకులు వచ్చేంత వరకు డయాస్ని ఉర్రూతులూగించినటువంటి ఒక గొప్ప కళాకారుడుగా, గాయకుడుగా తను కొన్ని లక్షల మందిని నిలబెట్టి పాట పాట ఉపన్యాసం ద్వారా ఒక మంత్రముగ్ధుల్లాగా చేసేటువంటి ఒక విధానం కలిగినటువంటి గొప్ప నాయకుడు. అలాంటి నాయకుడు చనిపోవటం నాకు తెలిసి చాలా బాధాకరం. వన్ ఇయర్ అయింది. మొన్న జరిగిన ఎన్నికల్లో సాయిచందు ఉండుంటే నాకు తెలిసి తను కూడా ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఉండుండేవాడు, అసెంబ్లీలో ఖచ్చితంగా ఉండేవాడు. ఏదేమైనా దేవుడు ఎందుకు మెచ్చలేదో కానీ తన కుటుంబానికి, సమాజానికి, పేదల పేద వర్గాలకి, అంబేద్కర్ వాదానికి అన్నిటి కూడా తీరని లోటుగా సాయిచంద్ మరణాన్ని నేను భావిస్తూ ఉన్నాను. ఆయన చనిపోయినప్పుడు కూడా నేను ఆంధ్ర నుంచి హుటాహుటిన రావటం జరిగింది. ఆ రోజు నివాళులు అర్పించాం. తిరిగి మళ్ళా వర్ధంతి సందర్భంగా మా తమ్ముడు అర్జున్, అదేవిధంగా మోహన్ ఈరోజు వెళ్ళాలని అంటే వాళ్ళతోటి కలిసి కూడా రావటం జరిగింది. ఏమైనా సాయిచంద్ నాతోటి ఉన్నటువంటి జ్ఞాపకాలు అది ఉద్యమ జ్ఞాపకాలు మాత్రమే కాకుండా, విప్లవోద్యమ భావాలు మాత్రమే కాకుండా, దళిత ఉద్యమానికి తను చివరిలో అంబేద్కర్ వాదిగా మారిన తర్వాత అంబేద్కర్ మీద రాసినటువంటి పాటలు కానీ, సమాజాన్ని ఉర్రూతులూగించిన విధానం కానీ, ఇంత గొప్ప నాయకుడు నిజంగా ఈ కులంలో పుట్టున్నాడా అనే ఒక ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి ఆలోచనలు కూడా సమాజానికి ఆయన కల్పించడం జరిగింది. ఇప్పుడు దేవుడు ఆయన కుటుంబానికి మంచి భవిష్యత్తును కూడా ఇవ్వాలని, తను లేని లోటును కూడా వాళ్ళ భార్య కానీ కుటుంబ పిల్లలకు కానీ ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం.
Right sir, thank you.
Thank you.